Welcome to our channel. అందరికీ తెలుసు DEVARA మూవీ 27 సెప్టెంబర్ వస్తుంది అని చెప్పి. సో దాని గురించి ప్రమోషన్స్లో టీం అంతా కూడా చాలా హల్చల్ చేస్తున్నారు. రీసెంట్గా తమిళ్లో కూడా ఆల్రెడీ ప్రెస్ మీట్ అన్నది నిన్న జరిగింది. సో యాంకర్ జూనియర్ NTR ని ఎప్పుడు తమిళ్లో మూవీ అన్నది చేయబోతున్నారు, మరి మా తమిళ్లోకి ఎంట్రీ ఎప్పుడని అడిగారు. దానికి జూనియర్ NTR నా ఫేవరెట్ డైరెక్టర్ ఎప్పుడు చెప్తే అప్పుడే అని చెప్పి, మన అందరికీ తెలుసు junior NTR Tamil favourite director అంటే వెట్రిమారన్ అని. ఆల్రెడీ వెట్రిమారన్ కూడా చెప్పారు, నేను సినిమా చేయాల్సి వస్తే తెలుగులో జూనియర్ NTR తోనే చేస్తాను, అండ్ ఆల్రెడీ కథ ఉంది కానీ ఆల్రెడీ లైనప్లో సినిమాలు ఉండడం వల్ల కుదరట్లేదు అని. బట్ ఇప్పుడు వచ్చిన తాజా న్యూస్ ఏంటంటే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఆల్రెడీ సినిమా రాబోతుంది. సో అన్ని సెట్స్ మీదకి వెళ్ళడానికి రెడీగా ఉందని. అది ఎంతవరకు నిజం అండ్ అసలైన న్యూస్ ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు జూనియర్ NTR గారు ఆల్రెడీ DEVARAతో చాలా ఊపు మీద ఉన్నారు, మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుందని. ఈ టైంలో ఇంకా లైనప్ చేస్తున్నారు కూడా మూవీస్ నెక్స్ట్ ఏంటన్నది, అందులో తమిళ్ మూవీ కూడా ఉందని వింటున్నాం. ఎంతవరకు నిజం, ఏం జరగబోతుంది?
యాక్చువల్గా నిన్న జరిగిన తమిళ్ ప్రెస్ మీట్లో జూనియర్ NTR గారు చెప్పింది ఏమిటంటే, ఆయన ఫేవరెట్ డైరెక్టర్ అంటే యాంకర్ అడిగారు ఎప్పుడు సార్ మీరు తమిళ్లో స్ట్రైట్ ఫిలిం చేస్తారని అంటే, అప్పుడు జూనియర్ NTR ఈ రకంగా సమాధానం చెప్పారు, నాకు నా ఫేవరెట్ డైరెక్టర్ వెట్రిమారన్. సో డైరెక్ట్ వెట్రిమారన్ గారికి స్టేట్మెంట్ ఇచ్చి చెప్పారు ఆయన మైక్లో, వెట్రిమారన్ సార్ మనం సినిమా చేద్దాము, తమిళ్లోనే చేద్దాము, దాన్ని తెలుగులో డబ్ చేద్దాము అని చెప్పేసి స్ట్రైట్ తమిళ్ ఫిలిం చేద్దామని చెప్పేసి తన ఇష్టాన్ని అట్లాగా ఆయన స్టేట్మెంట్ ద్వారా తెలియజేయడం జరిగింది. అంటే మంచిదే, ఎందుకంటే వెట్రిమారన్ తమిళనాడులో ఒక మంచి రస్టిక్ డైరెక్టర్లో ఒకడు. ఇప్పుడు బాలా అనే ఒక డైరెక్టర్ ఉంటారు, ఆయన ఇదివరకు రస్టిక్ సినిమాలు బాగా తీసేవాళ్ళు, ఇప్పుడు కొంచెం తగ్గారు. ఇప్పుడు ఆ ప్లేస్ని ఈయన దాన్ని తీసుకున్నారని చెప్పేసి అనుకోవాలి వెట్రిమారన్ గారు. ఆయన వడా చెన్నై అలాగే అసురన్ సినిమాలు ఎక్కువ, ధనుష్తో కొంచెం ఎక్కువ సినిమాలే చేశారు. సో ఒక రా అండ్ రస్టిక్ సినిమాలకి పెట్టింది పేరు తమిళ్లో వెట్రిమారన్. సో అటువంటి డైరెక్టర్తో NTR లాంటి యాక్టర్ చేయాలనుకుంటున్నారు అనేది గొప్ప విషయం. అలాగే వెట్రిమారన్ కూడా గతంలో చెప్పున్నారు, NTR గారితో సినిమా చేయాలని ఉంది, నాకు కూడా స్క్రిప్ట్ కూడా రెడీగా ఉంది, కాకపోతే ఆయనకు ఉండేటువంటి లైనప్స్, NTR గారికి ఉండేటువంటి లైనప్స్ వల్ల కాస్త కొంచెం అంటే టైం పడుతుంది. కానీ వాళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా కోసం చాలా ఫ్యాన్స్ అందరూ చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే NTR గారి ఫిల్మోగ్రఫీలో ఇప్పటి వరకు ఒక రా అండ్ రస్టిక్ ఫిలిం లేదు. ఆయన ఎంతసేపు ఒక మాస్ సినిమా
అంటే ఒక రా క్యారెక్టర్లో అయితే చూసాం, అంటే
అంటే ఒక ఫ్యాక్షన్ కైండ్ ఆఫ్ సినిమా చేస్తున్నారు ఆయన, అంతేగాని ఒక రా రస్టిక్ ఒక రంగస్థలం కైండ్ ఆఫ్ సినిమా ఆయన చేయలేదు ఆయన కెరియర్లో.
అవును,
ఒక విలేజ్ అట్లా లుంగి వేసుకొని ఇట్లా చేయలే.
చేయలేదు, అవును.
సో అట్లా NTR గారు చేస్తే చూడాలని ఫ్యాన్స్ కోరిక. సో ఈయన సెలక్షన్ కూడా వెట్రిమారన్ గారిని NTR గారు ఇష్టపడడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి అనుకోవాలి. అంటే అటువంటి డైరెక్టర్ని NTR గారు లైక్ చేస్తున్నారు అంటే ఆ కైండ్ ఆఫ్ సినిమాలు ఆయన చేయాలనుకుంటున్నాడు. సో వెట్రిమారన్ గారు కూడా ఒక మంచి నటుడు, NTR గారితో అటువంటి సినిమా తీస్తే అది ఏ స్థాయిలో ఉంటుంది అనేది మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. సో నన్ను అడిగితే అతి త్వరగా ఈ వెట్రిమారన్ కాంబినేషన్ ఓకే చేసేయడం బెటర్. ఇటువంటి ఈ టైంలో అటువంటి సినిమాల్ని ఇండియా వైడ్గా అందరూ ఆడియన్స్ అందరూ ఇష్టపడుతున్నారు, ఇటువంటి rustic raw village kind of సినిమాల్ని. సో అటువంటి సినిమాలు NTR గారు కనబడడం అనేది చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఊహించుకోవడానికి చాలా ఎగ్జైటింగ్ ఉంది. సో అతి త్వరలో ఆ కాంబినేషన్ పట్టాలెక్కాలని కోరుకుందాం.